అటు allu arjunతోనూ ఇలా Naniతోనూ ఇద్దరితోనూ ఈ హీరోయిన్ బిజీగా ఉన్నారు. ఎవరి హీరోయిన్ అనుకుంటున్నారా? అదే అండి, బుట్టబొమ్మ Pooja Hegde. ఈమె ఒకప్పుడు Tollywoodలో స్టార్ హీరోయిన్స్లో ఒకరిగా అయితే ఉన్నారు. అంటే వరుస ఫ్లాప్స్తో అయితే ఈమె వెనకపడిపోయారు. అప్పుడు ఆఫర్స్ వచ్చాయి, మళ్ళీ సంథింగ్ కొన్ని ఇష్యూస్ వల్ల ఆమె వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఆ ప్రాజెక్ట్స్ ఆమె చేతిలో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగాయి అన్నమాట. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ బుట్ట బొమ్మ ఊపందుకుంటుందన్నమాట. రీసెంట్గా వస్తున్న Nani మూవీలో అయితే Pooja Hegde హీరోయిన్గా కనిపిస్తున్నారు. అలానే allu arjun సరసన కూడా మళ్ళీ ఇంకోసారి హీరోయిన్గా అయితే ఈ అమ్మాడి కనిపిస్తుంది. allu arjun గారితో డీజే మూవీ చేస్తున్నారు, అల వైకుంఠపురం మూవీ కూడా చేస్తున్నారు. ఈ రెండు మూవీస్లో అల వైకుంఠపురం మూవీ హిట్ అయింది, డీజే యావరేజ్. తర్వాత చేసిన మూవీస్ చాలా వరకు ఫ్లాప్ అయ్యాయి. కానీ ఇప్పుడు మళ్ళీ వస్తుంది కాబట్టి చూడాలి ఈమె లక్ ఎంతవరకు వెళ్తుంది అనేది. ఆల్రెడీ ఈమె చేతిలో తమిళ్ మూవీస్ కూడా ఒక రెండు ఉన్నాయని, అలానే హిందీ మూవీస్ కూడా ఒకటి ఉందని అయితే ప్రాజెక్ట్ బయట టాక్ ఉంది. మళ్ళీ ఈ అమ్మాడి తెలుగులో స్టార్ హీరోయిన్గా ఏలుతుందా లేదా అనేది అయితే చూడాలి. సో మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో మాకు తెలపండి.